గతేడాది చివర్లో వైసీపీ నుంచి వైదొలిగి అదే సమయంలో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి తిరిగి సొంత గూటికి చేరారు. మంగళవారం మధ్యాహ్నం పార్టీ అధినేత ముఖ్యమంత్రి ys jagan సమక్షంలో మళ్లీ పార్టీలో చేరారు. సీఎం జగన్ కండువా కప్పి ఆర్కేను పార్టీకి ఆహ్వానించారు. వైఎస్ షర్మిల ఏపీ పీసీసీ చీఫ్ అయిన తర్వాత ఆళ్ల రామకృష్ణారెడ్డి కాంగ్రెస్లో చేరిన సంగతి తెలిసిందే. కొద్ది రోజులకే కాంగ్రెస్ పార్టీ నుంచి తిరిగి వైసీపీలోకి రావటం ప్రాధాన్యం సంతరించుకుంది. మంగళవారం ఆళ్ల సీఎం జగన్ సమక్షంలో పార్టీలో చేరిన తర్వాత తన సన్నిహితులతో కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం జగన్ని తిట్టమని కాంగ్రెస్ పార్టీ ఆదేశించిందని, అది తనకు నచ్చలేదని అన్నారు. జగన్ తనను రెండుసార్లు ఎమ్మెల్యే చేశారని అన్నారు. కాంగ్రెస్లో పద్ధతి పాడు ఏమీ లేదని అన్నారు. రాజకీయాల్లో రాజకీయం గురించి మాట్లాడాలి. కాంగ్రెస్ పార్టీ కానీ షర్మిల విధానం అలా లేదు. కేవలం వ్యక్తిగతంగానే ఉంటుంది. ఈ విషయంపై ఎన్నోసార్లు ఆమెతో పాటు పార్టీకి చెప్పి చూశాను, కానీ వినలేదు. జగన్పై వ్యక్తిగతంగా వెళ్లడం నాకు నచ్చలేదు. అందుకే ఆమెతో నడవటం ఇష్టం లేక సొంత గూటికి వస్తున్నా అని ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి సన్నిహితులతో అన్నట్టు తెలిసింది. ysrcp నాకు అన్ని రకాలా అండగా ఉంది. రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యే అవకాశం ఇచ్చిన పార్టీ. ఏది ఏమైనా మంగళగిరిలో వైసీపీ అభ్యర్థి బీసీ సామాజిక వర్గం నుంచే. వైసీపీ అంటే అభిమానం కాబట్టే తిరిగి వైసీపీలోకి వచ్చాను. 2 నెలలు పార్టీకి దూరంగా ఉండవలసి వచ్చింది. 2019లో ఏ విధంగా ఓ ఓసీ వర్గం చేతిలో ఓటమి చెందాడో అదేవిధంగా 2024 ఎన్నికల్లో కూడా లోకేష్ బీసీ అభ్యర్థి చేతిలో ఓటమి తథ్యం. పేదలకు మంచి జరగకూడదన్నదే విపక్షాల ప్రయత్నం. విపక్షాల ప్రయత్నం ఫలించకూడదని తిరిగి వైసీపీలో చేరాను. మంగళగిరిలో వైసీపీ అభ్యర్థిగా ఎవరిని బరిలో నిలబెట్టినా గెలిపిస్తా. రాజశేఖర్రెడ్డి బాటలో నడుస్తున్న వ్యక్తి జగన్. మరోసారి మంగళగిరిలో బీసీ అభ్యర్థి చేతిలో nara lokesh ఓటమి ఖాయం. మంగళగిరి వైసీపీ అభ్యర్థి ఎవరనేది అధిష్టానం చూసుకుంటోంది అని ఆర్కే అన్నారు. ఇక ఇదిలా ఉంటే రాజమండ్రి రూరల్ తెలుగుదేశం పార్టీకి కంచుకోట. నియోజకవర్గంగా ఆవిర్భవించిన తర్వాత టీడీపీ ఒక్కసారి కూడా ఓడిపోని స్థానమిది. ఇప్పటివరకు 3 ఎన్నికలను ఎదుర్కొనగా వాటన్నిట్లోనూ పసుపు జెండానే ఎగిరింది. ఇక ముందు కూడా అదే పరిస్థితి ఉండొచ్చు. 2009, 2014, 2019 ఎన్నికల్లో గెలిచి హ్యాట్రిక్ కొట్టింది టీడీపీ. 2009లో చందన రమేష్, ఆ తర్వాత ఎన్నికల్లో గోరంట్ల బుచ్చయ్య చౌదరి విజయం సాధించారు. 2019లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభంజనాన్ని సైతం తట్టుకుని టీడీపీ కైవసం చేసుకున్న నియోజకవర్గాల్లో ఇది ఒకటి. ఈ స్థానం టీడీపీ చేజారటం ఖాయంగా కనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీతో ఉన్న పొత్తులో భాగంగా రాజమండ్రి రూరల్ స్థానంపై జనసేన పార్టీ కర్చీఫ్ వేసింది. జనసేన పార్టీ సీనియర్ నాయకుడు కందుల దుర్గేష్ ఇక్కడి నుంచి పోటీ చేయడం ఖరారైంది. ఈ మేరకు ఆయన పేరును జనసేన అధినేత pawan kalyan కొద్దిసేపటి కిందటే ఖరారు చేశారు.
ఈ ఉదయం ఆయన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకులతో సమావేశమయ్యారు. రాజమండ్రి రూరల్, రాజమండ్రి అర్బన్, రాజానగరం, అనపర్తి నియోజకవర్గాల ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. స్థానిక రాజకీయాల గురించి ఆరా తీశారు. రూరల్కు దుర్గేష్ పేరును ఖరారు చేశారు. కందుల దుర్గేష్ సొంత నియోజకవర్గం ఇదే. 2019 ఎన్నికల్లో రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేశారాయన. 42,000కు పైగా ఓట్లను సాధించారు. 22% పైగా ఓట్లు పోలయ్యాయి. పొత్తులో భాగంగా ఇప్పుడిదే స్థానం నుంచి కందుల దుర్గేష్ పోటీ చేయబోతుండటం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ నియోజకవర్గానికి టీడీపీ తరపున ప్రాతినిధ్యాన్ని వహిస్తోన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి పరిస్థితేమిటనేది ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. రెండుసార్లు ఇక్కడి నుంచి గెలిచిన గోరంట్ల బుచ్చయ్యకు సీటును ఎలా సర్దుబాటు చేస్తారు? అదీ లేకపోతే ఆయనను ఎలా బుజ్జగిస్తారనేది ఉత్కంఠగా మారింది. కందుల దుర్గేష్ విజయానికి గోరంట్ల బుచ్చయ్య చౌదరి సహకరిస్తారా లేదా అనేది చర్చనీయాంశమవుతోంది. అయితే ఒక్కటి మాత్రం నిజం, chandrababu గతంలో ఎన్నడూ లేని విధంగా chandrababu ఈ ఎన్నికల్లో భయపడుతున్నారు. ఈ ఎన్నికలు ఆయనకే కాదు, పార్టీకి కూడా అంతే కీలకం. chandrababu 45 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడూ ఇలా రాజకీయంగా భయపడి ఉండరు. ఆయన అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించటం, కంటతడి పెట్టడం కూడా ఇదే తొలిసారి. ఆయన పొలిటికల్ లైఫులో జగన్ను చూసి భయపడినట్టు ఏ నేతను చూసినా భయపడలేదనటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. chandrababu లౌక్యం ఎక్కువ ఉన్న మనిషి. అలాగే రాజకీయంగా అనేక వ్యూహాలు రచించిన నేతగా అందరిలోనూ పేరుంది. పైగా విజన్ ఉన్న నేతగా ఆయన 3 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు సంపాదించుకున్నారు. ఒకసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయనలోని పొలిటీషియన్ పూర్తిగా మాయమైపోతాడు. ముఖ్య అధికారి పాత్ర ఎంటరైపోతోంది. నిత్యం అధికారులతో సమీక్షలు, నిరంతరం వీడియో కాన్ఫరెన్స్లు, పర్యటనలు, ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు, ఇలా కుటుంబానికి కేటాయించే సమయం కంటే ఎక్కువ సమయాన్ని ముఖ్యమంత్రి కార్యాలయానికే కేటాయిస్తారన్న పేరుంది. అలాగే ఆయన 30 ఏళ్ల ముందు చూపుతో ఏ పనినైనా మొదలు పెడతారంటారు. అలాంటి పేరున్న chandrababu ఇప్పుడు జగనంటేనే ఒక రకమైన ఫోబియో వచ్చినట్టు షేక్ అయిపోతున్నారు. తొలిసారి chandrababu జైలుకెళ్లింది కూడా జగన్ హయాంలోనే. దాదాపు 53 రోజుల పాటు జైలులో ఉన్నారంటే అది జగన్ హయాంలోనే జరిగింది. గతంలో ఏ ముఖ్యమంత్రి ఇంతటి చర్యలకు తనపై దిగలేదంటారు. తనను టచ్ చేస్తే సానుభూతి వస్తుందని, అందుకే తనను అరెస్ట్ చేయరన్న నమ్మకాన్ని జగన్ వమ్ము చేయగలిగారు. అందుకే వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో జగన్ గెలవకూడదని 7 పదుల వయసులో chandrababu శ్రమిస్తున్నారు. ఏమాత్రం తేడా వచ్చినా తనతో పాటు పార్టీ కూడా మునిగిపోవటం ఖాయమని ఆయనకు తెలుసు. అందుకే పెద్దగా ఓట్లు లేని బీజేపీతో కూడా బంధం కొనసాగించటానికి సిద్ధపడ్డారు.
బీజేపీ అండ తనకు ఉందని తెలిస్తే చాలు అధికార యంత్రాంగం ఏమాత్రం ఎన్నికల సమయంలో తమ జోలికి రాదని భావించటం ఒక కారణమై ఉండవచ్చు. అందుకోసమే ఎన్ని సీట్లైనా త్యాగం చేసేందుకు సిద్ధపడుతున్నారు. తన వాళ్ళు, పార్టీకి నమ్మకంగా పనిచేసిన వాళ్ళు అనేది లేదు. జగన్ పార్టీ అభ్యర్థిని ఓడించగల నేత ఎవరైనా సరే వారికి టికెట్ ఇచ్చేందుకు సిద్ధపడుతున్నారు. 2019 ఎన్నికల సమయంలో chandrababu తీరు ఇలా లేదు. తనను ఏపీ ప్రజలు నమ్ముతారని, జగన్ను ఎట్టి పరిస్థితుల్లో విశ్వసించరని భావించిన chandrababu అంచనాలు తలకిందులు కావటంతో ఆయన ఈసారి ఎవరినీ నమ్మడం లేదు. సీనియర్ నేతలను కూడా నిర్దాక్షిణ్యంగా పక్కన పెట్టేస్తున్నారు. ఆర్థికంగా బలమైన నేతలను, జగన్ అభ్యర్థులను అన్ని రకాలుగా తట్టుకునేవారిని సిద్ధం చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో జనసేనతో పొత్తు పెట్టుకోవడంలో కూడా chandrababu ఆలోచన అదే. వచ్చే ఎన్నికలలో గెలుపు అవసరం chandrababu కు ఎంత అవసరమో ఆయన ప్రతి అడుగులోనూ స్పష్టంగా కనిపిస్తోంది. చూడాలి మరి ముందు ముందు ఇంకేం పరిణామాలు చోటు చేసుకుంటాయో.